రైతులందరికీ నమస్కారం. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు నారాయణపూర్ చౌటుప్పల్ మండలం కంకణాలగూడెం అనే గ్రామంలో ఒక పంచాయతీ సెక్రటరీ పొలంలో సర్వే చేస్తున్నాం. ఇక్కడ మొత్తం ఏరియా గ్రనైట్ గుట్ట కింద ఉంది. ఎక్కువగా గ్రనైట్ రాయి ఉంది. ఈ గ్రనైట్ రాయిలలో జాయింట్స్, ఫ్రాక్చర్స్ అనేవి అరవై ఫీట్ల నుండి రెండు వందల యాభై ఫీట్ల మధ్య లోపల దొరికే అవకాశం ఉంటుంది. అంతకుమించి ఎంత లోతు వేసినా వాటర్ అనేది లభించవు. ఆ విషయం తెలియక రైతులు చాలా వరకు ఎక్కువగా డ్రిల్లింగ్ చేస్తుంటారు. అలా చేయొద్దు. ఎందుకంటే గ్రనైట్ రాయి నీళ్ళని కలిగి ఉండే రాయి కాదు. ఇది కన్సాలిడేటెడ్, అన్కన్సాలిడేటెడ్ అనే రెండు రకాలుగా ఉంటాయి రాళ్ళు. కన్సాలిడేటెడ్ అంటే ఎక్కువగా హార్డ్ మెటీరియల్ అనేది ఉంటుంది. ఉదాహరణకి గ్రనైట్, అక్యూఫ్యూజ్ అనమాట. కన్సాలిడేటెడ్ అంటే గట్టి, అసలు అంటే ఇలాంటి బ్రేక్స్ లేనివి, పగులు లేనివి, వీకర్ జోన్స్ లేనివి అని చెప్పొచ్చు. అన్కన్సాలిడేటెడ్ అంటే అవి ఒక దగ్గరికి అక్యుములేట్ అయ్యి ఉండవు, దానిలో ఉన్న జియాలజీ మెటీరియల్. సో అందువల్ల దాన్ని ఇసుక రాయిగా చెప్పొచ్చు. ఇసుక రాయి అయితే సెడిమెంటరీ టైప్, అంటే సెకండరీ రకానికి చెందిన రాళ్ళు. వాటిలో నీటి నిల్వలు ఈ మొదటి రాళ్ళల్లో, అంటే గ్రనైట్ సంబంధించిన రాళ్ళల్లో నీటి నిల్వలు వేరువేరుగా ఉంటాయి. గ్రనైట్లో అసలు నీటిని పట్టుకునే గుణమే ఉండదు. దీనికి నో పర్మిబిలిటీ, నో పొరాసిటీ. అందువల్ల నీటిని పట్టుకునే గుణం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. అది ఎలా ఉంటుంది చూడండి, ఒకసారి చూపిస్తా. ఇది ఇది గ్రనైట్ రాయి. గ్రనైట్ రాయి నుండి అక్కడి నుంచి ఎరోడ్ ఎరోజన్ వల్ల కొట్టుకొచ్చి ఇక్కడ డిపాజిట్ అయినాయి. దీన్ని పలుగు రాయి కూడా చెప్పొచ్చు, ఎందుకంటే సిలికా కంటెంట్ ఎక్కువ ఉంటుంది దీంట్లో.